హలో మామ, నమస్తే అందరికీ. ఇలా వ్లాగ్ వచ్చి ఏంటంటే మన పత్తి చేనుకనైతే నీళ్ళు కడతాను మామ. ఇన్ని రోజులు కట్టింది అక్కడ ఇంటికాడ, ఇక్కడ వేరే చేను కడతాను. ఒకసారి వీడియోలో ఎప్పుడైనా పోయిన వీడియోలో మనకు ఇరవై నాయక బిట్టు మా ముగ్గురిది ఉంటుందని అక్కడానికి మనం నీళ్ళు కట్టేది. ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంటుంది అంటే భోజనం పడుతున్నాము, ఎట్లా పడుతున్నాం, ఎటువంటి పైపులో నేను మొత్తం చెప్తాను ఈ వీడియోలో. ఇంకోటి ఏంటంటే మీ సైడ్ ఎట్లున్నాయో చెప్పులు మామ పత్తులు. ఈసారి మీ సైడ్ పత్తులు ఏరుతానులా ఇంకెట్లున్నా మీరు కూడా కామెంట్ చేయాలి మామ. చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. ఈ పైపుని తీసుకుని అయితే మనం అక్కడ పోయి మోటార్ కాడ సెట్ చేద్దాం మామ. అక్కడ పోయినాక నేను చెప్తాను మొత్తం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తావు. ఇక కనిపించేటివి ఉన్నాయి కదా వీటి గురించి నేను చెప్తాను మొత్తం. అక్కడికి వెళ్ళిపోదాం మోటార్ కాడికి. ఇంతకుముందు నేను పైప్ ఇది ఒక క్యాప్ చూపించి దీని గురించి చెప్తాను కదా మామ, అది చూడండి ఇప్పుడు. ఇది అదే మామ, ఇగో ఇట్లా ఆను బోజు ఉంటే మంచి ఇట్లా సరాసరి వెళ్ళిపో. మన బోజలు లేవు కాబట్టి ఇష్టం ఉన్నట్టు పోతే మామ. ఇగో ఇట్లా ఇది ఆఫ్ కనిపిస్తుంది మామ. అంటే ఇంత పెద్ద పైపుకి మావాడు అనేది ఫిట్ చేసిండు. అంటే ఈ జాన జాన ఎన్ని జాన ఎంత ఉంటే జానలు తీసుకొని మావాడు ఫిట్ చేసిండు మామ. అసలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఏ ఏడు జానలకు ఒకటి మావాడు అట్లా ఫిట్ చేసిండు మా మా బాబాయ్ మా బాబాయ్ పైపులే ఆన తీసుకొచ్చి మనం అయితే ఇక్కడ పెడతాను. అట్లా మావాడు ఫిట్ చేసిండు మా, అది మా బాబాయ్ ఇది. అది మంచిగా ఫిట్ చేసి మా భోజనాలు ఉంటాయి మా దానికి భోజనాలు కూడా చేంజ్. ఈ చేను నుంచి మా ఇది మా మామది, ఈ నుంచి మనం పైపులు ఇచ్చుకొని నీళ్ళు పెడతాను. అన్ని పైపులు ఫిట్ చేసిన సేపు అయితే ఇది ఒక ఏడు ఎకరాలు అనుకుంటా మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు. ఎంత అయితే సాయంత్రం వరకు నా అనుకున్న తిండికి వెళ్ళిపోదాం మామ మనం అయితే. చూస్తాను పత్తి అయితే పచ్చగా ఉన్నది. ఇది వచ్చి మా బాబాయ్ మామ, అది నేను భోజనాలు అది కూడా చూపిస్తా. ఇది మా మామది, మా మామ మంచిగా ఇంకా నీళ్ళు పెట్టిండ్రు. ఎంత అయితే అంత నానుకొని ఇంటికి వెళ్ళిపోదాం మామ. ఇక్కడ ఇక్కడ మోటార్ ఉంది కదా, మనం ఇంకో మోటార్ కొంచెం కూడా చూపిస్తాం. ఇంతకుముందు అన్నా కదా మన మోటార్ ఉన్న ఇవి మా బాబాయ్ భోజనాలు చూపిస్తే ఎట్లా ఉన్నాయి, భోజనాలతో ఇప్పుడు పైపులు వేసిందని నేను చూపిస్తామా ఇప్పుడు. ఇగో కనిపిస్తుంది మామ. ఇగో ఇక్కడ ఇప్పిందంటే డైరెక్ట్ ఇటు వెళ్ళిపోతాయి మామ ఉంది. ఇట్లా అంటే ఫస్ట్ మా డైరెక్ట్ కలిసి పెట్టాక రెక్క ఇట్లా పేట్లు తయారు చేసి దాన్ని భోజనాలు పెట్టి కొట్టిండు మా. మనం ఏంటంటే డైరెక్ట్ సాలు పట్టిన ట్రాక్టర్ తోటి, ఇది ట్రాక్టర్ సాలే కానీ దీన్ని డైరెక్ట్ కలిసి పెట్టకి పేట్లేదు ఉంటుంది, అది భోజనాలు డైరెక్ట్ భోజనాలతో వచ్చేస్తుంది. భోజనంతో ఇట్లా పెట్టిండు. దానివల్ల ఏంటంటే మన మోటార్ అయితే డైరెక్ట్ మామకి నల్లాలు నింపుకుంటే చైన్ మొత్తం నానిపోద్ది మామ. మన అట్లా కాదు, గుద్దలు అమ్మ అయితే అది ఎత్తి ఇటు పడితే అట్లా నానుతానే. నెక్స్ట్ ఇయర్ ఇక మనం పోయలతో మనం కూడా నెక్స్ట్ ఇయర్ పట్టాలి.
అంటే ఇక్కడ మా బాబాయ్ మంచి చేసిండు లాస్ట్ ఇయర్, ఇలా ఇంకా అట్లా మన్ మిర్చి వేసిండు. మిర్చి అప్పుడు మంచి చేసిండు లాస్ట్ ఇయర్. కొంచెం మిర్చి లాస్ వచ్చింది, బాగా మంది లాస్ వచ్చింది, మాకు వచ్చింది. మా మేము వేసిన వాళ్ళకి నాలుగు ఐదు అందరికి లాస్ వచ్చింది. మా వాడు ఒక ఏడు ఎకరాల దాకా వేసిండు, ఎక్కువ వచ్చింది లాస్, లాభం కన్నా లాస్ ఎక్కువ వచ్చింది మామ. నేను మంచిగా అయితే ఊపిస్తా, ఇగో కనిపిస్తుంది. ఇగో ఇదే మంచ. ఆల్రెడీ మా మా పెదనాన్న మా పెదనాన్న ఆల్రెడీ నీళ్ళు వేసిండు. ఇక పత్తి ఏం పలిగింది, మొడ్డ కుడతాను. ఈ సంవత్సరం అంతే ఉంది మామ. ఇది కూడా కింద వలుగుతుంది మా బాబాయ్ది. ఒక్కడ కనిపించేది మోటార్ మామ, అని అక్కడనే రెండు ఉంటాయి, ఆ నుంచి నీళ్ళు వస్తాయి. ఇది మొత్తం కెనాల్ మామ. ఇక్కడ నుంచి నా నేను చెయ్యి ఎక్కడ గుప్పలు కనిపిస్తానో ఆడ ఇంకా కెనాలే. నాకు తెలిసి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ అప్పటిది మామ. ఇది అయితే స్టార్ట్ కాలే మళ్ళా. దానివల్ల లాస్ వచ్చిన మంచిగా లాభం వచ్చి లాభం ఎక్కువ ఉంది. భూములు పోయి గుద్దల పైసలు వచ్చినాయి మా సైడ్ అయితే. మీ సైడ్ ఎట్లా చెప్పు మామ. ఇంకోటి ఏంటంటే ఇప్పటికీ అయ్యా అట్లా నాడు పత్తులు ఎట్లున్నాయి పత్తులు ఎట్లున్నాయి మీ సైడ్ చెప్పులు మామ. నేను చెప్తే దానికి కూడా మంచి ఒక వీడియో ఇద్దామని ప్లాన్ ఉన్నది. సీజన్ వచ్చిందంటే పత్తి మొత్తం నిర్రవలిగింది మొత్తం. ఈ కట్టినా కట్టకుండా లాభం ఏం లే అనిపిస్తుంది అని ఒక్కోసారి మనసులో కడితే కొంచెం బోర్ దగ్గర ఉన్నాయి కదా నీళ్ళు, కొన్ని చేనుల కాడ మనకు బోర్లు ఎక్కడ వాళ్ళ దగ్గర లేదు కాబట్టి ఇక కట్టలేమమ్మ. ఇక కొంచెం మన చుట్టూరు ఉన్నాయి బోర్లు కాబట్టి మనకు అంతే తప్ప ఇంకో అనిపిస్తా ఒక్కోసారి కట్టబుద్ధి అవుతుంది, కట్టబుద్ధి అయితే లేమమ్మ. పత్తి ఏం మంచిగా ఉన్నది, కొంచెం కొన్ని పచ్చగా ఉన్నది. అట్లా కొట్టే ఫుల్ రేట్లు పెట్టి మందులు పెట్టిన ఈ సంవత్సరం అంత ఏం లాసే అనిపిస్తుంది మామ. కౌలు పట్టిన వాళ్ళది పరిస్థితి మాత్రం ఘోరంగా ఉంటుంది. మన సొంతం కాబట్టి మనకి ఏమంత అనిపించదు. మీ సైడ్ కౌలు ఎంత ఉన్నాయో చెప్పినా మా సైడ్ ఇరవై ఆరు వేలు ఇరవై ఐదు వేలు మామ. కానీ మీదే పిక్చర్ ఏం లేదు కానీ ఈ సంవత్సరం అయినా నెక్స్ట్ ఇయర్ ఇంకెక్కువ వచ్చి పడతారు మా కౌలు. మీ సైడ్ ఎంత మొత్తం కౌలు చెప్పులు మామ. మన సైడ్ మన ఇంకా చేను కొంచెం పచ్చిగా ఉంది, మంచి మంచిగా పచ్చగా, అందుకే కట్ట కట్టుతున్నాం. ఏమైతే తెలియమో కట్టినా ఇట్లా పచ్చబడే పచ్చబడి కూత ఇది ఏం రాకుంటే మొత్తం ఏం అలాగా కట్టుడు మందు కొట్టుడు ఏం లేమో. ఏమన్నా అత్తే కట్టినాక నీళ్ళు పచ్చబడి పూత మీద అత్తే ఇక మందు కొడతామా, లేకుంటే లేదు.